Hi guys, good morning.
నీ ఊసులోనే
Phone పెట్టుడుతోనే హాయ్ హాయ్.
Love you చెప్పు మామ, లవ్ you చెప్పు, లవ్ you చెప్పు. హాయ్ గాయ్స్, మొత్తానికి మేము ఇవాళ శ్రీశైలం వెళ్ళాలని బయలుదేరుతున్నాం.
ఛత్రి వేసుకొని పోవాలి. ఫుల్ వర్షం పడుతుంది.
పొద్దుల సిక్స్కి బయలుదేరదాం అనుకున్నాం, సిక్స్ కాదు ఫైవ్కే బయలుదేరదాం అనుకున్నాం. ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. లేట్ ఎందుకైందంటే ఈమె వల్ల, ఈమె వల్ల
చూడాలా చెప్తాను.
ఇద్దరు ఇద్దరు వల్ల ఆరింటికి లేచి పది
అస్సలు కాదు, నేను ఫైవ్ కే రెడీ అయ్యి కూర్చుని అర్ధ గంట రెడీ అయిండు.
అసలు నేను ఎర్లీ మార్నింగ్ అని చెప్పి నేను అసలు పడుకోనే పడుకోలే.
నిమిషాలనే రెడీ అయినా నేను.
అమ్మ అందరికంటే లాస్ట్ రెడీ అయింది జాన్వి.
అన్నిటికంటే అందరికంటే లాస్ట్ రెడీ అయింది ఇగో వీడు, వీడు ఈ డీజే టిల్లు.
ఆ జాన్వి.
నాకు తెలీదు, నేను లేచిన చూడు అందరికన్నా మార్నింగ్ లేచి రెండు సార్లు మూడు సారీ నిద్రపోవాలని చెప్పి మూడు సార్లు కాఫీ
నేను ఐదు గంటలకు లేసిన.
ఇక మా బావ పొట్ట చూడండి.
తాగిన.
పోవద్దని
నిద్రపోవద్దు, నిద్ర.
ఇది తెలుసా,
పోవద్దని
ఇది తెలుసా?
ఏదో అదా.
సాయి
మా బంగారు చెల్లి.
చెల్లి.
హాయ్ చెప్పమ్మా, హాయ్ ఉమ్మ పెట్టు.
ఇదేంది అక్షయ్ పుట్టింది, ఇద్దరు కలర్ మ్యాచింగ్ అయిపోయింది.
వెరీ గుడ్.
దానికి ఏం లేదా మెల్లగా
మా బాబాయ్,
చాలా best of luck, happy journey.
Thank you బాబాయ్. హాయ్ చెప్పమ్మా.
తోలుతాడట, అందుకే వాళ్ళిద్దరు వెనక్కి.
హాయ్ మమ్మీ. ఏమైంది, ఏడికి పోదామే? ఎట్లా అనిపిస్తుంది?
లేట్గా ఇంటర్వ్యూ చేస్తాను.
లేట్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నా.
శ్రీశైలం పోతాను.
శ్రీశైలం పోదాం. ఎప్పుడు పోదాం అనుకున్నాం?
ఇగో గీడ తెలుసుగా సాయి.
ఈమె ఆరున్నర అంటే ఆరింటికా, ఇంకా ఏడు కాలే.
ఏ ఇంటికి అన్న
వీడు ఇప్పుడే ఐదు నిమిషాలు అవుతుంది లేచి రెడీ అయ్యి వచ్చిండు.
అన్న. ఇందాకనే ఐదు నిమిషాల కింద వీడియోలు వచ్చినాయి కదా అన్న.
కాకపోతే లేట్గా లేచినా లేటెస్ట్గా రెడీ అయ్యిండు. వీళ్ళు ఉన్నారు, ఇగో ఒకటి రెండు, వీళ్ళిద్దరికి తోడుగా ఇగో మా చెల్లి.
ఎప్పుడు అవతల వాళ్ళ మీద నెట్టి.
ఓకే గాయస్, మొత్తానికి అయితే నేను కార్లకు వచ్చిన, ఫుల్ వర్షం ఉన్నది, తడిచిన చిన్నగా.
చూడు మొత్తం తడిచింది.
ఓకే గాయస్, మొత్తానికి అయితే
నా బంగారు కూన.
ఎన్నిసార్లు చెప్తావు మమ్మ హాయ్?
స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్, మేము వెళ్తున్నాము. ఫుల్ వర్షం పడుతుంది. మార్నింగ్ మంచిగానే ఉంది లేచినప్పుడు, తీరా స్టార్ట్ అయ్యే టైంకి ఫుల్ వర్షం పడుతుంది. వెనక వీళ్ళు ముగ్గురు కోతులు, పండు ఇక్కడ డ్రైవింగ్ సీట్లో. ఆయా ఒకసారి హాయ్ చెప్పారా? మా ఇంటి దగ్గరేమో ఫుల్ వర్షము, ఇక్కడ చూడండి అసలు వర్షమే లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి గింత డిఫరెన్స్.
ఇక్కడ వర్షం లేదు, ముంగట వర్షం. లైవ్ గాయ్స్, మొత్తానికి అయితే టిఫిన్ కార్డ్ కానీ ఒక ప్లేస్ లాగినాం. ఇక్కడ బాగుంది లొకేషన్, మొత్తం ఖాళీ ఖాళీ ఉంది. గో బాగుంది వెదర్. డ్రైవింగ్ చేస్తుంటే మస్తు మజా వస్తుంది. ఎందుకని అంటే ఒక టూ కిలోమీటర్స్ కాగానే ఎండ, టూ కిలోమీటర్స్ కాగానే మంచి వెదరు, అంటే మబ్బులతోటి. ఇంకొంచెం కాగానే మళ్ళీ వాన పడడం. లైవ్లో వానను చూసినాం, దూరం నుండి చూసినాం, ఆ వానను కూడా క్రాస్ చేసినాం. మంచిగా అనిపించింది, ఎన్నడూ చూడలే అట్లా. సో అందుకనే కొత్తగా అనిపించింది. ఓకే, ఇక టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యా నల్లమల్ల ఫారెస్ట్. ఇక ఇప్పుడు జామకాయలు తీసుకుంటుంది మమ్మీ. ఇది హోటల్, ఇది వెదర్, ఇది రోడ్డు, ఇట్లుంది.
ఈరోజు రెండు వెదర్లు కలిసి కొడుతున్నాయి మాకు.
ఎండలో పడితేనే బాగుంది.
మరి ఏం ఖరాబ్ కావు.
మేము మొత్తం వెనక వచ్చి కూర్చున్నాం. ఫుల్ ఉడకపోతుంది, గాలి వస్తలేదు.
తూసేసి ఇట్లా వెనక్కి.
ఇలా ఏదో ప్రాబ్లం అయినట్టు. కారు రైట్ సైడ్ టర్న్ తిరిగినప్పుడు ఎట్ సైడ్ టైర్ తిరగదు,
లెఫ్ట్ సైడ్ తిరగదు.
లెఫ్ట్ సైడ్ తిరగదంట. మీకు తెలుసా?
రైట్ సైడ్ అసలు వెనకాల టైర్లే తిరగవు.
రైట్ సైడ్ టర్న్ తీసుకున్నప్పుడు ఎట్ సైడ్ టైర్ తిరగదు.
లెఫ్ట్ సైడ్ తిరగదు.
ఏమని చెప్పురా?
రైట్ సైడ్ తిరగదు.
రైట్ సైడ్ ఈడంటాడు, లెఫ్ట్ సైడ్ ఏమంటది. నువ్వు
U turn U turn U turn తిరగదు అసలు. టైర్ తిరగదు, మనం తిప్పుతాం. స్టీరింగ్ తిరుగుతుంది, స్టీరింగ్ తిరుగుతుంది, స్టీరింగ్.
స్టీరింగ్
తిరగదని అంటే తిరుగుతుంది అంటది.
ఆన్సర్ చెప్పు.
ఆన్సర్ చెప్పనా?
చెప్పు చెప్పు. సిల్లీ ఆన్సర్ ఉంటుంది చూడు.
స్టెఫ్నీ తిరగదు
రబ్బర్ బ్యాండ్
అంటే తెలుసా?
అదొక క్వశ్చన్, మళ్ళీ దానికి టొక్కులో ఆన్సర్. నువ్వు అయితే నువ్వు అడిగినప్పుడే డౌట్ రావాల్సింది.
కాదా? కార్ మనది ఇక్కడ ఉంది, కేపీ ఫ్యామిలీ. పిచ్చలేస్తుంది చికాకు, అంటే ఎంత ఎట్నో వామిటింగ్ వామిటింగ్ లెక్క ఉంది. ఏమన్నా తాగితే బెటర్. ఎట్లుందిరా? కక్కొచ్చినట్టు అవుతుందా?
ఏ కడుపు తిప్పుతుంది మస్తు.
తిన్నాం కదా, నాకు అట్నే అవుతుంది అంతా. ఇప్పుడు ఇంకా మెయిన్ అసలు ఘాట్లు ఉన్నాయి కదా, శ్రీశైలం ఘాట్స్.
ఎట్లుందన్నా?
కానీ జబర్దస్త్ ఉంది. నేను కూడా డ్యామ్ చూసినా కానీ ఇంత అంటే చూసిన నేను ఎక్కడ అంటే దాన్ని ఏమో అంటారు, అది జూరాల డ్యామ్ చూసిన.
మస్తుంది. నేను ఫస్ట్ టైం చూడడం.
జబర్దస్త్ ఉంటే జూరాల డ్యామ్. అందుకే కొత్త కొత్త ప్లేసులు తిరగాలి.
అందుకే తీసుకోమని అడుగుతా ఊకే.
హలో, ఎక్కడ్రా?
ఫోన్ చేతిలో ఉంది, ఈడ కాదు.
సారీ మర్చిపోయినా. ఎట్లుంది పోటీ? ఎటు చెప్పు, ఎటు చెప్పు, ఎట్లుంది చెప్పు.
బాగుంది బాగుంది, Super view.
Super view. తాంజీ
పండు జాను
చూడండి వీళ్ళు ఎంత చిన్నగా ఉన్నారో, ఈడ కూడా మనుషులు ఉన్నారు.
మనుషులు కూడా ఉన్నారు బాబీ.
ఇక్కడ అగో అక్కడ పోతున్నారు.
ఎంత చిన్నగా ఉన్నారు చూడండి.
నాన్న అక్కడ పోవచ్చా?
అరే ఇటు చూడు బాబీ, ఫస్ట్ అసలుకి ఇటు చూసినావా బాబీ?
రోజంతా
వావ్. చెప్పు. ఓమో, ఈమె చూడు, నువ్వు అటు చూస్తారా మరి నందు మేము
సగం తెలంగాణ సగం ఆంధ్రప్రదేశ్.
నువ్వేంద్రా నా తోక?
మమ్మీ అంటది, మమ్మీ అది మమ్మీ అన్నాక నువ్వు ఊరుకుంటావా?
ఏంటండి అనుకుంటా.
బస్ ఆపు. పోనీ.
ఏంది అన్న అన్ని welcome చెప్పినట్టుంది మంచిగా. నాన్న
స్మార్ట్ వర్క్.
నీ కాడికి వస్తుందటమ్మా అది.
టెక్నాలజీయా టెక్నాలజీయా.
ఓకే గాయస్, మొత్తానికి అయితే ఒక కార్ దిగినాం, వేరే ఒక ప్లేస్కి వచ్చినాం. ఏం ప్లేస్ ఇది?
సాక్షి గణపతి.
సాక్షి గణపతి. పేరులోనే ఉంది సాక్షి అని. శ్రీశైలం వచ్చినామా లేదా అనేది గణపతి చూస్తాడంట. ఆ గణపతికి మనం చెప్పాలంట.
మేము ఇక్కడికి వచ్చినాం, వెళ్ళి కైలాసంలో శివయ్యకి చెప్పు అని
అవునంట, అట్లా చెప్పాలంట.
అట్లా చెప్తే మనకు అటెండెన్స్ చేసినట్టు.
అటెండెన్స్ చేస్తాడు, లేకుంటే వేయడు మళ్ళా.
డైరెక్ట్ శ్రీశైలం పోతే ఏం ఉండదు.
కూర్చో.
తొందరగా తొందరగా
శిఖర దర్శనానికి వచ్చినాం. టెలిస్కోప్ నుంచి టెంపుల్ కనిపిస్తుంది అంట. Per head twenty rupees. దా
దాన్ని ఎక్క పెడతారా? ఎంత మంచిగా ఎక్కుతానువే.
దా ఎక్కు.
శిఖర దర్శనం, నల్లమల్ల అడవులు.
అదే దెబ్బలు దూర్రా.
శ్రీ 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 లలితాంబిక ఆశ్రమము, హట్కేశ్వరము. లొకేషన్ మాత్రం చుట్టూ చెట్లతోటి మస్తుంది.
సూపర్ ఉంది, సూపర్.
ఆరు ఏడు చెట్లతోటి మొత్తం కవర్ అయిపోయింది ఇదంతా.
That means ఎంత పెద్ద పెద్ద ఉన్నది.
అందుకే చెట్లను పెంచాలి, చెట్లను రక్షించాలి. ఓకే,
వృక్షో రక్షితి రక్షితి.
దానికి ఎందుకు ఎంత కష్టపడతారు మరి?
అది పోవాలంటే మస్తు ఉంది.
కానీ
బజ్జో.
ఉడకపోతాను, కాళ్ళు నొత్తాయి. పిచ్చా నీకేమన్నా? బా.
ఏ గుండు, ఏ గుండు లేవు.
నా బంగారు కూన.